హాయ్ అండి, welcome to Raza Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ సిటీ కార్పొరేషన్లో బందర్ రోడ్డుకి దగ్గరలో కేవలం పద్దెనిమిది లక్షల రూపాయలకే ఇండిపెండెంట్ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అమ్మకం కలదు. ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీకి ఎంట్రన్స్లో గ్రిల్ గేట్ ఉంటుంది, సింహద్వారం వస్తుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది బిల్డింగ్ అనేది. దీనికి కార్ పార్కింగ్ అయితే లేదండి, ఓన్లీ బైక్ పార్కింగే ఉంది. ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ ఇది. Plinth area seven fifty, U D S twenty four square yards. ఈ ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.